పుంగనూరు ఆరేడిగుంట పంచాయతీ అమ్మిగానిపల్లిలో 6 కుటుంబాలతో ఊర్లో ఎవరూ మాట్లాడకూడదని కుల పెద్దల తీర్మానం. గంగా జాతరలో గ్రామంలో ఊరేగింపు సందర్భంగా గొడవ. పండుగలు పంపాలకు పిలవద్దని కుల పెద్దల తీర్మానం. పాలు, వ్యవసాయ ఉత్పత్తులు కొనుగోలు చేయవద్దని తీర్మానం. తమ పిల్లల భవిష్యత్తును కాపాడాలని బాధితుల ఆవేదన. పోలీసులను ఆశ్రయించిన బాధితులు.
గ్రామము ఆరేడిగుంట పంచాయతీన. మా ఊర్లో గంగ పండుగ జరిగింది. ఆ గంగ పండుగలో అంటే మామూలుగా పలుకులు కనుక కట్టుకొని ఇంటి దగ్గర దీపాలు ఎత్తుకునే దానికి వస్తారనా. అట్లా అందరి ఇంటి దగ్గరికి పోయి అందరినీ తోడుకొచ్చినారు. మా ఇంటి దగ్గరికి వచ్చినారు. వాళ్ళు మీరు వాటికి పోవద్దండి, రాండి రాండి అని మా ఊరు పెద్ద సీనప్ప అనే వ్యక్తి చెప్పినాడు, పోద్దండి అని. ఎందుకు పోకూడదు, వాళ్ళతో సమానంగా మేము వరగా అంతా ఇచ్చినాం కదా, మేము అడగల్లా అని చెప్పేసి మేము అడిగినాము. దానికి మీరేం మాట్లాడేది అది ఇది అని చెప్పేసి మా అక్క మీద చేయి చేసుకున్నారు. ఆ అప్ప చేయి చేసుకున్నందుకు మళ్ళీ ఇంకా చిన్న గొడవ జరిగింది. ఆ గొడవలో వాళ్ళు ఉదయాన్నే వచ్చి కంప్లైంట్ ఇచ్చినారు సార్కి. ఈ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కంప్లైంట్ ఏం జరగకపోయినా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారు.
పెద్ద మనుషులంతా మాట్లాడుకొని మళ్ళీ
ఆడోళ్ళని మాట్లాడినారు కదా, మేము కంప్లైంట్ ఇస్తాము, మేము కంప్లైంట్ ఇచ్చినాము. తర్వాత పెద్ద మనుషులంతా వచ్చి కన్విన్స్ చేసి కేసు వాపస్ తీసుకొని ఇంటికి వెళ్ళినాము. ఇంటికి వెళ్ళిన తర్వాత పెద్ద మనుషులందరినీ తావుకి రమ్మని చెప్పేసి వీళ్ళని ఊరికి దూరంగా పెట్టాలా, వరవగన వేయకూడదు అది ఇది మాట్లాడుకున్నారు. ఇదంతా జరిగిన తర్వాత సరేలే ఏమవుతుందిలే, మన అంటే మన వాళ్ళే కదా, మనం సర్దుకొని పోయినాము, వాళ్ళు అట్లా కాదు ఏమన్నా పోయినా వచ్చినా ఏమవుతుంది అనేది ఇట్లంతా చేస్తా అన్నారు. ఇదే గొడవ విషయము. ఇది భూముల దగ్గర గానీ ఏమన్నా గానీ చిత్తమానికి వస్తున్నారు. దీనికి కంప్లైంట్ ఇచ్చినాము మేము సార్ల దగ్గర గానా, కానీ వాళ్ళు ఏం పట్టించుకోలేదు. కాబట్టి మేము ప్రెస్కి వచ్చినాము, మాకు న్యాయం జరగాలి అని మేము మిమ్మల్ని అడుక్కుంటున్నాము.
ముందు ఇంట్లో పండుగ జరిగింది, గంగ పండుగ. అప్పుడు ఇంటింటికి పోయి దీపాలు భయ వస్తామంటే పలుకులు చెప్పుకొని ఏం లేదు రాదా మా ఇంటికి వచ్చింటే టైం అయిపోయింది పడని చూసుకోమంటా ఉంది. ఈ ఆడవాళ్ళు కూడా అడిగితే జంపర్ అంటే మీకే ఆడవాళ్ళకి వెంకటేశ్వర వాళ్ళని కూడా అడిగినారు. మమ్మల్ని కొట్టామని చెప్పి మేము ఏదన్నా బాగా జరిగింది కంప్లీట్ ఇస్తామని బట్టి ముందుగా వాళ్ళు ఇచ్చేది కంప్లీట్. మళ్ళీ మాకు బాగా మేము ఇచ్చా మీరు లంచ్ ఇచ్చారు కంప్లీట్ మా మీద ఆడవాళ్ళ మీద అని చెప్పింది. ఇప్పుడు ఏమవడానికి ఇప్పుడు మెంతో మా అబ్బాయి సంతమానం చేసేది ఏమన్నా పోతా ఉంటే వాళ్ళ పిండి ఏమన్నా తూకు అని మాట్లాడేది చాలా చేస్తాం సార్. గ్రామంలో ఏడ రాకూడదు బాగుందో, ఇల్లు ఆడికి బాగుందో, కూలి కూడా బాగుందో అని కట్టుబాట్లు పండుగలు కూడా మన పిల్లలు చేస్తా ఉన్నారు. మేము చేస్తున్న వాళ్ళని.